గ్రీసు కూడా పెట్టలేదు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో గ్రీసు పెట్టలేదు, పెయింట్ కొట్టలేదు. ఈవెన్ కొన్ని గేట్లు అయితే వెంట్లో పడిపోతే నీళ్లు పోతానే ఉన్నాయి మెడ్రాస్కి పులిచింతల నుంచి. మీ వాళ్ళకి ఎవరికి తెలియదు, నాకు తెలుసు. అందువల్ల అదే చెప్పాను. ఇప్పుడు నేను విజువల్స్ కూడా పంపించాను, కానీ ఎవరు పట్టించుకోలే. కానీ అది యాక్చువల్గా జరిగింది అక్కడ. వీళ్ళు ఓన్లీ కాంక్రీట్ కొట్టుకుపోయిందే చూశారు, కానీ గేట్లు కొట్టుకుపోయింది ఎవరికి తెలియదు. అది కొన్ని ఉన్నాయి, అవన్నీ మేము ఐడెంటిఫై చేసి మీకు తప్పకుండా హెల్ప్ చేస్తాను.